ప్రస్తుతం మనం మేడ్చల్లో ఉన్నటువంటి JSN Raju senior space అనేటువంటి ఒక ఓల్డేజ్ హోమ్లో ఉన్నాము. నిజం చెప్పాలంటే ఇదేమీ ఓల్డేజ్ హోమ్ కాదు. ఇల్లుంటే మనం ఎలా ఉంటాం, ఇంట్లో ఉంటే ఎలా ఉంటాం, అలాంటి ఒక స్పేస్ పెద్దవాళ్ళందరికీ కూడా. యాక్చువల్లీ సమంత అని చెప్పేసి ఒక ఆంటీ నాకు తెలిసిన ఆవిడ ఉన్నారు. ఆవిడ రీసెంట్గా ఇక్కడికి వచ్చారు. మేము సరదాగా సమంత ఆంటీ అని పిలుస్తుంటాము. సో ఆవిడ చెప్పారు, చాలా బాగుంది ఇక్కడ, ఒక్కసారి నువ్వు రామ్మా అంటే ఈరోజు వచ్చాను నేను. ఈ ఆంటీ ఆవిడ. హాయ్ ఆంటీ. <laughs> బా ఎంత హ్యాపీగా ఉన్నారు.
ఆ! ఇక్కడ అసలు నిజంగా చెప్తున్నానంటే అసలు ఇల్లు గుర్తుకు రాదు. ఏమీ గుర్తుకు రాదు.
ఓకే.
ఈ వాతావరణానికి ప్రతి ఒక్కరు రావటానికి ఖచ్చితంగా ఇష్టపడతారు. ఇదంత బావుందండి.
ఓ సూపర్ అసలు.
అసలు మాలాంటి వాళ్ళందరూ ఇక్కడ ఉంటున్నారంటే చిన్న పిల్లలమైపోయి ఇలాంటి ఆటలు ఆడుకుంటామండి మేము.
ఓకే.
చాలా అంటే అసలు మామూలుగా చెప్పరాదండి. ఫుడ్ విషయంలో గానీ, ఆటల విషయంలో గానీ, మేము ఏదైనా గానీ వ్యాయామం చేయటానికైనా గానీ, ఇక్కడ తీసుకునే శ్రద్ధ, వీళ్ళు మా మీద ఇష్టపరిచేటువంటి అనుభవాలు ఒకటిగా చెప్పలేమండి. మాటలో చెప్పలేం. చేతలతో చూడాల్సింది మీరందరింకా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పటి నుంచి ఉంటున్నారు?
ఇక్కడ నుండండి మా ఫ్రెండ్ జాయిన్ అయ్యారు.
ఓ
మా అమ్మాయి పిల్లలందరూ సెటిల్ అయిపోయారు. అందుకోసం మేము రిలాక్స్ కోసము హ్యాపీగా ఉండాలి, అందరం కలిసి ఫ్రెండ్షిప్ లెక్క ఉండాలనేసి ఇక్కడ జాయిన్ అయిపోయాము.
సూపర్. అవును,
Time to time food, tiffin కానీ లంచ్, డిన్నర్ అన్ని టైంకి ఇస్తున్నారు. శ్రద్ధగా చూసుకుంటున్నారండి. యోగా చేసుకోవడం కానీ మెడిటేషన్ అన్నీ బాగున్నాయి ఇక్కడ. డబ్బులని కాదు కానీ హ్యాపీగా ఉంది.
నచ్చింది.
ఈ ఏజ్ కావాల్సింది మాకు రిలాక్స్.
కరెక్ట్, రిలాక్స్.
రిలాక్స్ కోసం ఇది చాలా బాగుంది. మమ్మల్ని చూసి మాలాంటి వాళ్ళు ఇంకొస్తే మేము అందరం ఫ్రెండ్షిప్ చాలా పెద్దగా కావాలి.
<laughs>
ఈ ఏజ్కి ఏంది నాని హ్యాపీనెస్ కావాలి.
అంతేలేండి, కరెక్ట్ కరెక్ట్.
చాలా కష్టపడుతూ కింద పైన పడుకుంటూ పిల్లలని అన్నీ సెట్ చేసాం. ఇప్పుడు మాకు రిలాక్స్ కావాలి.
అవును కదా.
ఆ టైంకి ఇది బాగుందండి మాకు. మాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు.
అదే లోపలికి వెళ్ళి అన్నీ చూద్దాము. ఎందుకంటే ఇందాక ఆవిడ చెప్పినట్లు పిల్లలందరూ సెటిల్ అయిపోయి, వీళ్ళేమీ ఎవరూ లేక చూడక వచ్చిన వాళ్ళు కాదు. పిల్లలు మంచిగా సెటిల్ అయిపోయి, నాకు సమంత ఆంటీ వాళ్ళ అబ్బాయి అయితే యుఎస్లో ఉంటారు. సో అక్కడ ఉండి వాళ్ళు ఇక్కడ మదర్ని సరిగ్గా చూసుకోలేమేమో, ఇట్లాంటి ప్లేసెస్లో ఉంటే బాగుంటారు వాళ్ళు, చక్కగా చూసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు తీసుకొచ్చి పెట్టినటువంటి పరిస్థితి. సో ఎవ్వరు కూడా ఇబ్బందులు పడుతూ వచ్చిన వాళ్ళు కాదు వీళ్ళు. చాలా హ్యాపీగా రిలాక్స్ అవ్వాలి, ఇంకా ఈ వయసులో వండుకొని ఏం తింటాము, ఓ చోట కూర్చొని ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉందాము అనుకొని వచ్చిన వాళ్ళే వీళ్ళందరూ కూడా. ఇదైతే చాలా బాగా అనిపిస్తోంది. ఎందుకంటే ఈ చూడండి ఎన్ని పాతకాలం నాటి ఉయ్యాలలు అన్నీ, ఎంట్రీ కూడా ఎంత బాగుందో.
దేవుడు రాగానే తర్వాత అక్కడ ఒక వెల్ కనిపిస్తోంది. అక్కడ చూడండి రోకళ్ళు రోళ్ళు అన్నీ కనిపిస్తున్నాయి. తర్వాత ఇక్కడ చూడండి మజ్జిగ చేయటానికి కవ్వం అంటారు. పాత రోజుల్లో ఇది ఎట్లా చేస్తారో మరి, తిరగట్లేదు. ఓకే, ఏ భలే ఉంది కదా ఇది. ఎవరన్నా రండి, ఎలా చేస్తారు ఇది ఎవరన్నా చూపించండి ఒకసారి మాకు. తర్వాత లోపలికి వచ్చి అన్నీ చూస్తాం. ఆంటీ ఒకసారి రావచ్చు కదా, ఎలా చేస్తారు చూపియండి. Okay okay okay, 2 hands use చేయాల్సింది. ఓకే, సూపర్ అసలు వెన్నొస్తుంది, బాగుంది. ఇలాంటివన్నీ కూడా చేస్తుంటారు ఇక్కడ?
ఆ! చేస్తాం. బావుంటుంది. మాకు సరదా.
ఎన్ని రోజులైంది మీరు వచ్చి?
నేనొచ్చి 1 మంత్ అయింది. చాలా ఎంజాయ్ చేస్తున్నాము.
సూపర్ అసలు.
ఇంటి దగ్గర ఉంటే పక్కన వాళ్ళ ఇంటికెళ్ళి కూర్చొని వాళ్ళని సోది చెప్పడం కన్నా, ఇక్కడ ఇవన్నీ చూసి మాకు ఆనందం ఎక్కువయ్యి ఆరోగ్యంగా కూడా ఉంటున్నాము.
అవును
ఇలాంటివన్నీ పూర్వకాలం చేసేవాళ్ళం కాబట్టి బాడీకి ఎక్సర్సైజ్ ఉండేది.
అవును అవును.
ఇప్పుడు అన్నీ మిక్సీలు, గ్రైండర్లు అవన్నీ వచ్చేసి ఏదీ లేదు. మాకైతే ఫుల్ యాక్టివ్‌గా ఉంటున్నాము.
రండి ఆర్గనైజర్తో కూడా ఒకసారి మాట్లాడదాం. ఎందుకంటే ఇంత మంచి స్పేస్ని, చాలా పెద్దగా ఉంది స్పేస్ కూడా. ఇంకోటి ఏంటంటే నాకేదో ఆశ్రమానికి వెళ్ళిన ఫీలింగ్ కలగలేదు అసలు, ఒక ఇంట్లోకి వచ్చినటువంటి ఫీలింగే కలిగింది. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాము, ఎందుకంటే ఆంటీ ఇప్పటికే, మా సమంత ఆంటీ ఆల్రెడీ చెప్పేసి ఉన్నారు ఇప్పటికే ఆయన గురించి. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం రండి. ఈ ఆశ్రమాన్ని నడిపిస్తున్నటువంటి రాజుగారు ఈయనే, ఒకసారి ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి రాజుగారు.
నమస్తే అండి.
మంచి స్పేస్ని మీరు పెద్దవాళ్ళ కోసం తీసుకొచ్చారండి, చాలా బాగా అనిపిస్తుంది చూస్తుంటే. మా సమంత ఆంటీ అయితే ఫుల్ ఖుషి ఉన్నారు ఇక్కడ.
Thank you.
రీసెంట్గా జాయిన్ అయ్యానమ్మా బాగుందని చెప్తున్నారు. అంటే ఇది ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళ కోసం కాదు, నాకు ఆ విషయం అర్థమైంది. చాలా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలి అంటే మనకి ఏ టెన్షన్స్ లేకుండా, వండుకోవటం, కొనుక్కోవటం, పెట్టుకోవటం, ఈ గోలంతా లేకుండా హ్యాపీగా ఉండాలి అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసినట్టుంది అనిపిస్తుంది.
అవును. అసలు మెయిన్ పిల్లలు ఎక్కడెక్కడ ఉండి పేరెంట్స్ అందరూ కూడా ఒంటరిగా ఉండి వాళ్ళకి ఏంటంటే ఇంట్లో పలకరించే వాళ్ళు లేక పిల్లలు దూరం అయ్యారని చెప్పి వాళ్ళు ఒక రకమైన ఇదిలో ఉండే వాళ్ళందరినీ కూడా ఒక చోట అనేది గ్యాదర్ చేసి వాళ్ళకి మంచి సర్వీస్ ఇచ్చి, మంచి ఫుడ్ ప్రొవైడ్ చేసి, మంచి అకామిడేషన్ ఇచ్చి, వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు ఎట్లా అయితే ఓల్డెన్ డేస్ ఎలా గడపాలనుకుంటున్నారో దానికి అనుగుణంగా చేయాలని ఒక ఉద్దేశం.
మీకు ఏంటి అసలు మెయిన్ థీమ్ ఏంటి? ఆలోచనే ఇది రూపకల్పన, దానికి అసలు రూపకల్పన అదనమాట.
అవును. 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 అవునండి.
సరే ఒకసారి చూపిస్తారా? ఆల్రెడీ నేను కింద వరకు చూసేసిన, ఇంకా ఫస్ట్ ఫ్లోర్ అంటే వాళ్ళ అకామిడేషన్ అది ఎలా ఉంటుంది అవి కూడా చూద్దామా?
ఓకే. తప్పకుండా.
ఒకసారి చూపిస్తారా?
తప్పకుండా.
కిచెన్ ఎస్పెషల్లీ వెళ్దామండి.
తప్పకుండా. తప్పకుండా. <laughs> తప్పకుండా.
చూసారా, ఇబ్బంది పడకుండా పెద్దవాళ్ళు, లిఫ్ట్ కూడా ఉంది. బెడ్రూమ్ చూపిస్తారా? ఇటా Meditation room కూడా ఉందా?
Meditation hall.
ఓ చూపించండి.
నేను చెప్పులు తీసేసి వస్తానండి.
<laughs> ఇది మార్నింగ్ టైంలో <laughs>
అబ్బా ఎంత బాగుందో మెడిటేషన్ రూమ్, అసలు చాలా బాగుందండి.
వాళ్ళు కూర్చొని యోగా చేసుకున్నా, వాళ్ళకి ఏదైనా కానీ యాక్టివిటీ చేసుకున్నా మార్నింగ్ టైము వాళ్ళకి నచ్చిన విధంగా ఇందులో స్పెండ్ చేయాలి.
యోగా ఓ సూపర్ సూపర్ ఉండేదానికి.
ప్లస్ ఏదైనా బుక్స్ కానీ రీడింగ్ కానీ లైబ్రరీ కానీ ఏదైనా చేసుకున్నా కానీ మెడిటేషన్గా కానీ వాళ్ళు peacefulness కావాలి అంటే ఇక్కడ weighing machine, <laughs> yoga mat.
Okay, weighing machine, yoga mat చాలా బాగుందండి. స్పెషల్లీ మెడిటేషన్ కోసం డిజైన్ చేసినట్టుంది.
అవునండి.
అది ఆ ఓంకారనాదం కూడా వినిపిస్తా ఉంది.
<laughs>
బుద్ధ మా ఆంటీకి ఒక అలవాటు, ఎక్కడికి వెళ్ళినా బ్యాగ్ తగిలించుకునే ఉంటారు ఆవిడ, తెలుసా? ఇక్కడ కూడా చూసారా, బ్యాగ్ వదలరు అసలు.
<laughs>
ఆవిడ ఫస్ట్ నుంచి అలవాటు, బ్యాగ్ తగిలించుకునే తిరుగుతుంటారు.
అదే.
ఇంకా వదలలేదు అలవాటుని.
అదే.
వదలలేదమ్మా.
<laughs>
ఇంకా తీసేస్తలే.
ఇక తీసేస్తారా?
ఇక్కడికి వచ్చాను కదా, ఇక్కడ భయం లేదు, ఇక్కడ భయం లేదు అసలు.
ఇంక భయం. కానీ స్టైల్గా మామూలుగా ఉండరు అంటే ఎప్పుడు ఇంతే కదా,
ఎప్పుడు సంతోషంగా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చాక నాకు తెలిసింది.
అంతేనా?
<laughs>
సరే మరి మీ బెడ్రూమ్ చూపిస్తారా ఒకసారి?
తప్పకుండా
రండి. మీరు స్టెప్స్ ఎక్కుతారా? ఎక్కగలరా?
పరిగెడతా.
పరిగా అమ్మో అమ్మో వద్దు వద్దు, పోటీ వద్దు, మీతో కష్టం నాకు.
పోటీ పెట్టుకుంటారా?
మీదేనా ఇది?
అవునండి,
ఓకే. మీరు మామూలుగా ఇంట్లో కూడా మీకు గుర్తుందా, చెప్పులు వేసుకొస్తే ఊరుకునేవాళ్ళు కాదు, అందుకే చెప్పులు వదిలేసిన.
అవును, తప్పండి ఇది ఇల్లు ఇదండి మరి.
ఇదేనా?
ఇది మా
ఓకే. ఏ బెడ్ మీది?
ఇది
ఇదా? సూపర్.
ఇది మా కబోర్డ్ అండి.
కబోర్డు. మామూలుగానే చాలా హుషారుంటారు, ఇంకా హుషారు అయిపోయారు ఇప్పుడు. ఇంకే ఇప్పుడు ఇల్లు ఏమి గుర్తురావట్లేదేమో అస్సలు.
అస్సలు మా పిల్లలే ఇక్కడికి వస్తారు,
ఇక్కడ అంత పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి.
అదే కదా, సూపర్ అసలు.
పిల్లలే ఇక్కడికి వస్తారు, చూస్తారు, వెళ్తారు.
వెళ్తారు.
ఇటు రోడ్ సైడ్ కూడా వెంటిలేషన్, బాల్కనీ అన్నీ కూడా రోడ్ నుంచి కూడా వ్యూ కోసం వాళ్ళకి గాలి వెంటిలేషన్ కానీ
ఓ ఓహో, ఓకే, వ్యూ కోసం అండి. ఇక్కడ అంటే కిచెన్ అయితే ఉంది కానీ యూస్ చేయరు ఇంక దీన్ని, ఇంకా అవసరం లేదుగా.
యూజ్ చేయరండి. వాళ్ళకి ఏంటంటే జనరల్గా ఫ్రిడ్జ్ ఒకటి ఉండి వాళ్ళు ఇంకొక బెడ్రూము, ఇంకొక 2 మెంబర్స్, అట్లా 2 మెంబర్స్ అంతే ఓన్లీ.
ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ అండి. ఒక రూమ్లో 2 మెంబర్స్ మాత్రమే
టోటల్ ఈ ఫ్లాట్లో 4 మెంబర్స్ ఉంటారు.
అంతే. కావాలంటే ఇక్కడ కూర్చోవచ్చు, వ్యూ
కూర్చొని టీవీ చూడొచ్చు, వాళ్ళకి నచ్చిన విధంగా స్పెండ్ చేయొచ్చు. ఒక ఇంట్లో ఎట్లయితే ఉంటామో అట్లానే ఇక్కడ కూడా మనకి.
అదే మన సొంత ఇంట్లో ఎలా ఉంటాయి ఇంకా అలాగే సేమ్.
అవును అవును. ఇక్కడ కూడా డిఫరెంట్గా ఏంటంటే 3 ఫ్లాట్స్ ఉంటాయి. 3 ఫ్లాట్స్లో ఏంటంటే ఓన్లీ లేడీస్ కూడా ఒక ఫ్లాట్ ఉంటుంది, జెంట్స్ ఒక ఫ్లాటు, ఫ్యామిలీస్ కావాలంటే ఒక ఫ్లాట్ సపరేట్గా ఉంటుంది.
ఆహా, ఓ వైఫ్ అండ్ హస్బెండ్ కావాలన్నా ఉండొచ్చు వచ్చి.
కావాలన్నా ఒక రూమ్ అనేది వాళ్ళకి తీసుకోవచ్చు.
ఓ సూపర్ సూపర్. ఎంతమందికి అకామిడేట్ చేయగలుగుతారండి?
ఇక్కడ మీకు ఒక ఫ్లాట్కి వచ్చి 4 మెంబర్స్ ఒక ఫ్లోర్లోను కంప్లీట్ అంటే 40 to 45 members only total.
కాదు, కంప్లీట్గా మన దానిలో, కంప్లీట్గా అసలు మన దానిలో. oh Limit చేసుకున్నారేమో అక్కడిక.
అంటే అంతే అంతే, ఇంకెక్కడా కూడా ఏంటంటే ఓవర్ స్ట్రెంత్ పెట్టి అది కమర్షియల్గా అట్లా ఉండకూడదు.
అట్లా కాకుండా కొంచెం మంచిగా హోమ్లీ అట్మాస్ఫియర్ ఇయ్యాలి అంటే తక్కువే ఉండాలిలేండి
కానీ మంచిగా ఉండి హోమ్లీగా ఉండాలి. వాళ్ళు మెయిన్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఏదో లేకనో మన దగ్గరికి రావటం అనేది కాదండి, వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి.
ఖచ్చితంగా. అవును కదా, అవును
మెయిన్ ఏంటంటే వాళ్ళకి ఏంటంటే పలకరించే వాళ్ళు, వాళ్ళ గ్యాదరింగ్ ఉండటానికి లేదు.
అవును.
వాళ్ళకి పిల్లలు ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయి పిల్లలు గుర్తు వచ్చి వాళ్ళు ఒంటరిగా అలా ఉండిపోయిన వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
అవునులేండి.
వీళ్ళందరినీ ఏంటంటే ఒక చోట పెట్టి.
వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటున్నారు కాబట్టి ఇలాంటి మంచి దాంట్లో తీసుకొచ్చి పెట్టారు,
అవును, అవునండి. మీకు ఇక్కడ ఏది చూసినా కమర్షియల్గా అనేది ఎక్కడా ఉండదండి. మన ఇంట్లో ఎట్లా ఉంటుందో ప్రతిదీ కూడా దాన్ని బట్టి ప్లాన్ చేసి.
అలా డిజైన్ చేశారు. ఒకసారి కిచెన్ చూద్దామండి.
ఈ ఫ్లోర్లో ఏంటంటే అంటే 4 కదండి, మొత్తం 12 మెంబర్స్ ఉంటారు ఈచ్ ఫ్లోర్.
4 మొత్తం?
అంటే 3 కదా, 3 4 12,
4, ఒక దాంట్లో 4 4.
4 members, 3 flats అంటే 12 members.
Okay okay, 12 members.
Yeah, kitchen cum dining.
Okay, ఇది కిచెన్ కమ్ డైనింగ్ అండి.
Yeah yeah యాక్చువల్గా మా నాన్నగారిది అది, జంపన సూర్యనారాయణ రాజు అంటే జేఎస్, ఆయన పేరు మీదే మేము ఇది ఓపెన్.
okay, చాలా బాగుంది. ఆయన పేరు మీదనే కదా JSN రాజు గారు.
అవునండి.
ఓ, ఇది భలే ఉన్నాయండి.
<laughs> అన్నీ వాళ్ళు.
అది మట్టివి కదా, మట్టి పిడతలు, మట్టి కుండలు, బెండకాయ ఫ్రై.
అవును, అవునండి, అవును, <laughs> అవును.
అబ్బా,
<laughs> ఇది పెరుగు.
దీంట్లో పెరుగు, ఇది పెరుగు ఇందులో తోడు పెడితే చాలా మంచిది హెల్త్కి అంటారు, తర్వాత టేస్టీగా కూడా ఉంటుంది అంటారు.
అవును, అవునండి, అవును, టేస్టీగా.
సూపర్ అసలు. ఈరోజు ఏంటి కర్రీస్ చేశారు?
ఇది ఫ్రై అండి, ఇది కంద ఫ్రై ఇది.
ఇది ఫ్రై, కంద ఫ్రై.
యా, అవును.
పాత రోజులు కంద ఫ్రై ఇప్పుడు ఎవరు తింటున్నారండి?
<laughs> పచ్చి పులుసు.
పచ్చి పులుసు, పప్పు.
ఇది పప్పు.
ఇదేంటండి?
ఇది అరటికాయతోటి కర్రీ. ఇది ముద్దపప్పు, ఇది పెసరపప్పు, మజ్జిగ పులుసు.
ఇది ముద్దపప్పు, పెసరపప్పు. ఇది మజ్జిగ చారు, అంతేనా?
అవును, అవును. <laughs> ఇక్కడ దాంతోపాటు వైట్ రైస్, బ్రౌన్ రైస్ కూడా ఉంటుంది.
<laughs> చాలా బాగున్నాయండి.
వాళ్ళు ఏది కావాలంటే అది వాళ్ళకి.
మనకి ఏది కావాలంటే అది. ఓకే ఓకే. మీ కిచెన్ కూడా చాలా బాగా డిజైన్ చేశారండి, అసలు మంచిగా అనిపిస్తుంది.
<laughs> అవునండి. అంటే స్ట్రెంత్ సింపుల్గా చిన్న స్ట్రెంత్ తక్కువ కాబట్టి వాళ్ళకి ఏంటంటే మనం నచ్చిన విధంగా అన్నీ చేసుకోవచ్చు అని.
చాలా బాగున్నాయి అసలు అన్నీ కూడా. చాలా ఆర్గనైజ్డ్గా, చాలా నీట్గా అన్నీ బాగా చేశారండి. నేను ఇందాక ఇక్కడ ఇవి చూశాను మీ దగ్గర, కొన్ని ఇత్తడి పాత్రలు చూశాను.
అవునండి, ఇక్కడ ఉంది.
ఇత్తడివి అన్నీ. ఇవి వింటేజ్ అండి యాక్చువల్లీ చెప్పాలంటే.
అవునండి, కొన్ని యాంటిక్ పీస్ అండి, కొన్ని యాంటిక్ పీస్ ఇవన్నీ కూడా <laughs> వాళ్ళకి అది చూడగానే ఆ రోజులు గుర్తుకు రావాలి అనేది.
ఇప్పుడు దొరకట్లే యాంటీక్ పీస్. యాంటీకే ఇప్పుడు దొరకట్లే. ఎప్పుడు అప్పట్లో అందుకు పెట్టారా?
<laughs> అంటే మెమరీ ఎక్కడో చోట వాళ్ళకి.
ఎస్ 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 ఎస్. అవి చాలా వెయిట్ కూడా ఉంటాయి అసలు, ఇప్పుడు దొరకట్లేవండి అవి.
అవునండి, చాలా వెయిట్ దొరకట్లేదు.
మరి ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు, ఇంత బాగుంది అసలు, ఇంట్లో ఉన్న ఆ అట్మాస్ఫియరే కనిపిస్తూ ఉంది.
అవును, అవును.
మరి ప్రైజింగ్ ఏమైనా చాలా ఎక్కువ, అందుబాటులోనే ఉంటుందా?
<laughs> అంటే అందుబాటులోనే ఉంటుంది. కాకపోతే వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి చూస్తే ఆ ప్రైజింగ్ది దాని వాల్యూ ఏంటి అనేది కూడా వాళ్ళకి అనేది క్లారిటీ వస్తుంది. మనం ఇప్పుడు పెట్టిన ప్రైజింగ్కి దానికి ఏంటి అనేది వాళ్ళకి రియల్గా చూస్తే వాళ్ళకి క్లారిటీ అనేది ఉంటుంది.
అయినా లిమిటెడ్గా పెట్టుకున్నారు కదా, మరీ ఎక్కువ మందిని పెట్టేసి మీరు క్లమ్జీ అయిపోయి ఇదంతా.
లిమిటెడ్ మెంబర్స్, ఎక్కువ మంది కూడా లేదండి, లేదు. కమర్షియల్ అనేది ఎక్కడ రాదండి.
అదే అదే.
వాళ్ళకి ఏంటంటే మన ఇంటిలో అన్ని సర్వీసులు మనం వాళ్ళకి ప్రొవైడ్ చేయగలిగి, అలాగే హాస్పిటల్ రిలేటెడ్గా కూడా ఏదైనా ఎమర్జెన్సీ
మరి ఏదైనా అదే అదే అడగబోతున్నాను.
వచ్చినప్పుడు కూడా డాక్టర్ని పిలిపించటము, లేకపోతే వీళ్ళని అక్కడ తీసుకెళ్ళటము.
వెహికల్ ఉందా అండి రెడీగా పట్టి
వెహికల్ కూడా వ్యాన్ ఉంది. దానికి ఏదైనా కావాలన్నా ఆ సర్వీస్ కూడా అన్నీ ప్రొవైడ్ చేస్తాం.
సరే అండి, మరి ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్తారండి, మీ నంబర్ ఏదన్నా ఇవ్వండి, నేను అందులో డిస్ప్లే చేస్తాం నెంబర్ కూడా.
సరిగా. తప్పకుండా అండి. నేను మీకు నెంబర్ ఇస్తాను. 9390001719 అండి.
ఓకే, అది మేమైనా డిస్ప్లే చేస్తాం మీకు.
ఇది మేడ్చల్ Location వచ్చి మేడ్చల్ వస్తుంది. మేడ్చల్ బస్ స్టాండ్ నియర్‌గా వస్తుంది.
మా ఆంటీకైనా ఎలాగైనా ఎక్కువ మంది కావాలంట.
<laughs> అవునవునండి.
కొత్తగా స్టార్ట్ చేశారు కదా మీరు ఎట్లాను, సో ఎక్కువ మంది వస్తే ఆవిడ కూడా చాలా హ్యాపీగా ఉంటారు.
అవునండి. రీసెంట్‌గానే. అవును. <laughs>
మామూలుగానే ఇప్పుడు చూడగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు ఆవిడ చూస్తుంటే, బట్ ఇంకా ఎక్కువ మంది వచ్చారు ఇంకా హ్యాపీగా ఉంటారు కదా.
అవును. అవును. <chuckles> ఆ!
మీ వైఫ్ అండి?
అవునండి. మా వైఫ్.
ఓకే, నమస్తే. రైట్, మీరు దగ్గరుండి చూసుకుంటారా మరి గ్యారంటీయా, లేకపోతే మీరు ఎక్కడో ఉండి ఇక్కడ ఎవరినో పెట్టి?
అవునండి. అది అట్లా ఉండదండి. ఇక్కడ నేను ఎక్కడున్నా చూసుకోవడంలో అనేది మెయింటెనెన్స్‌లో ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండానే చేసుకుంటాను.
ఓకే ఓకే.
ఎక్కడ కూడా మానిటరింగ్ అనేది ఇక్కడ ఉండి చేసుకునే వాళ్ళు కూడా మా ఫ్యామిలీ మెంబరే ఉంటారు. బయట వాళ్ళు ఎవరు ఉండరు.
ఓ అవునా, <laughs>
మేమందరం ఒక కుటుంబం. అందులో అందులో వాళ్ళే మాకిక్కడ దానికి తగ్గ పర్సనే ఉంటారు.
ఓకే. ఊటీలో కూడా కుండలు భలే పెట్టారండి.
<laughs>
నా ఫేవరెట్ కలర్స్ రెండు ఉన్నాయి ఇక్కడ.
<laughs>
చాలా బాగా అనిపిస్తుందండి. అది ఒక ఆశ్రమం లాగా అయితే నాకు అనిపించట్లే అస్సలు, ఎక్కడ ఆశ్రమం లాగా ఆ ఫీలింగే కలగట్లే అసలు.
సరే సాయిబాబా. అదే. అదే. <laughs>
కంప్లీట్గా ఒక హౌస్లో ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది.
అవును. అవునండి.
చాలా బాగుందండి.
మీరు చాలా ఓల్డ్ ఏజ్ హోమ్‌లు కూడా చూసుంటారు.
నేను చాలా చూశాను, ఇలా ఎక్కడా చూడలేదు యాక్చువల్లీ.
చూసారు. కానీ ఇది ఓల్డ్ ఏజ్ హోమ్ అని నేనైతే అనను. వాళ్ళకేంటంటే ఒక హౌసు, వాళ్ళ రిటైర్మెంట్ హౌస్ అనే నేను అనుకుంటాను. Old age home అనైతే యాహ్!
<laughs> రిటైర్మెంట్ హౌస్ ఇది, correct చెప్పారు.
ఓల్డ్ ఏజ్ హోమ్ అనైతే నేను అనను.
అవును,
కానీ చాలా మందికేంటంటే రీచ్ అవ్వడం ఏంటంటే తొందరగా ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది రీచ్ అవుతుంది.
అంటే ఆ వర్డ్ తొందరగా కనెక్ట్ అవుతారు కదా జనాలు.
ఆ! ఆ వర్డ్ అనేది కొంచెం కనెక్ట్ అవుతుంది. లేకపోతే ఒక రిటైర్మెంట్ హోమ్.
డెఫినెట్గా ఎవరికైతే అవసరం ఉంటుందో, అంటే ఎవరికైతే నీడ్ అన్నీ ఉంటాయి అందరికీ, బట్ అన్నీ ఉన్నా కూడా ఇంకా మాకు పిల్లలతో లేకపోయామన్న ఫీలింగ్ లేకుండా ఫ్రెండ్స్ తోటి గడిపేందుకు ఇక్కడ
ఓకే. యాహ్! అవును. అవునండి. అవును. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అండి, మెయిన్ ఫుడ్ దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు ఇంట్లో ఇద్దరికి చేసుకోవాలంటే వాళ్ళు చేసుకోవాలని చేసుకోలేరు వాళ్ళకి.
కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది, ఏం చేసుకుంటాంలే
మన దగ్గర ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి ఏ టైంకి ఏది అవసరం అనేది ప్రాపర్‌గా అన్నీ కూడా రెడీగా ఉంటాయి. వాళ్ళు ఎప్పుడన్నా పిల్లల దగ్గరికి వాళ్ళు వెళ్ళాలన్నా వాళ్ళ రూమ్ వాళ్ళు లాక్ చేసుకొని పిల్లల దగ్గరికి వెళ్ళి స్పెండ్ చేసి రావచ్చు.
మళ్ళీ రావచ్చు.
రావచ్చు. అది ఇక్కడ అవునవును.
ఇక్కడ ఉన్న వాళ్ళ పిల్లల గురించి చెప్తున్నారు మీరు.
ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి రావాలంటే కూడా రావచ్చు.
ఓకే ఓకే ఫైన్, ఓకే, చాలా బాగుందండి, నైస్. Thank you అండి, thank you so much, all the very best.
Thank you అండి. Thank you. Thank you. Thank you.
ఎలా ఉంది ఆంటీ ఫుడ్?
చాలా బావుందండి.
చాలా బాగుందా?
చాలా బావుంది. మేము చేసినా ఇంత రుచిగా ఉండకపోవచ్చు. అంత బావుంది.
నేను కూడా టేస్ట్ చేస్తా అయితే.
తప్పకుండా రండి.
కానీ చాలా హైజెనిక్గా కూడా కనిపిస్తుంది కింద కూడా, అసలు ఎక్కడ ఇంత కూడా మనకి ఏది బ్యాడ్గా అనిపించట్లేదు, చాలా హైజెనిక్గా ఉంది. ఫుడ్ కూడా టేస్టీ ఉందంటే ఇంకా అంతకంటే కావాల్సింది ఏముంటుంది? ఎవరైనా ఫస్ట్ ఫుడ్ ఎలా ఉందని చూస్తాం. రెస్టారెంట్లు కూడా బయటకు వెళ్ళేటప్పుడు కూడా మంచి ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది, టేస్టీగా ఎక్కడ ఉంది అని వెతుక్కుని వెళ్తుంటాం కదా. ఇక్కడ అవసరం లేకుండా మంచి టేస్టీ ఫుడ్ అయితే ఇక్కడ పెడుతున్నారు. ఎలా ఉందండి ఫుడ్?
చాలా బాగుందమ్మా. మళ్ళీ మళ్ళీ రావాలి మీరు కూడాను.
తప్పకుండా
ఇది రుచిగా ఉంది కాబట్టి రమ్మని పిలుస్తున్నాము.
తినడానికా వస్తాను తప్పకుండా.
మేము తినడమే కాదు, మీకు కూడా తినిపిస్తాము.
రండి.
ఆంటీ, మన ఇద్దరికి చాలా సంవత్సరాలు పరిచయం ఉన్నా కూడా అండి అండి అనడం మానరా మీరు? ఆవిడ చూడు నేను చక్కగా అమ్మని పిలిచారు ఫస్ట్ సరే.
అంటే అండి అనే పదంలో ఒకరంటే ఒకరికి ప్రేమ, అభిమానాలు, అనురాగాలు ఎక్కువ పెరిగిపోతాయండి. అందుకని అంతే నాకు, అందుకని అంతే తప్ప ఇంకేం లేదు.
అందుకనా ఇది మీకు అలవాటు అప్పటి నుంచి.
అలవాటు అలవాటు.
ఎలా ఉందండి ఫుడ్?
చాలా బాగుందండి. ఇంట్లో తిన్నట్టుగానే ఉంది.
ఎలా ఉందమ్మా ఫుడ్? ఏది బాగా నచ్చింది?
బాగుందండి. అన్నీ బాగున్నాయండి మేడం.
అన్నీ బాగున్నాయా?
బాగున్నాయి. మళ్ళీ తినాలనిపిస్తుంది. మీరు కూడా తినాలి.
తప్పకుండా తింటాను. ఏ కర్రీ నచ్చింది చెప్పండి ఆంటీ?
నాన్న కంద కర్రీ బావుంది.
ఓ ఓకే,
ముద్దపప్పు బావుంది. పెసరపప్పు బావుంది. అన్నీ బావున్నాయి. మన ఇంట్లో ఒక్క కూర, 2 కూరలు.
అన్నీ బాగున్నాయా?
ఇక్కడ 4 రోజు 4 కూరలతో భోజనం మాకు.
ఓ సూపర్ అసలు.
రసం గాని, మజ్జిగ ఏది గాని తక్కువుండదండి. ఏ లంచ్‌లో లంచ్, టిఫిన్‌కి కూడా రోజు ఒక వెరైటీలు.
ఓ
సూపర్‌గా ఉన్నదండి ఇక్కడ. మీరు కూడా మాతో చూడండి ఒకసారి.
తప్పకుండా తింటాను ఇప్పుడు.
ఇది తిని చెప్పండి.
ఎలా ఉందండి ఫుడ్?
చాలా బాగుందండి.
చాలా బాగుందా? ఏది బాగుంది?
అన్నీ బాగున్నాయండి.
అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగానే ఉన్నాయి. చాలా బాగా కుదిరిందండి.
చాలా బాగా కుదిరింది.
అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే, ఎలా ఉంది మీకు?
అన్నీ బాగున్నాయండి.
అన్నీ బాగున్నాయా? నేను చెప్తా ఏది బాగుందో ఏది బాగుందో. అన్నీ బాగున్నాయి అని చెప్తున్నారు వీళ్ళు. మనం చూద్దాం, మనం టేస్ట్ చేసి ఏది బాగుంది ఏది బాగాలేదో చెప్దాం, ఓకేనా? తప్పకుండా అండి. బెండకాయ కూర చాలా బాగుంది.
అన్నీ బాగున్నాయి.
కొత్త ఆవకాయ బాగుందండి.
అంటే నేను ఫస్ట్ అది తిన్నాను.
ఆహా!
నెయ్యి వేయమంటారా పెసరపప్పులో?
చాలు.
ఫుల్ డైటింగ్ అయితే.
బెండకాయ లేడీస్ ఫింగర్ కదా! కంపల్సరీ తినాలి.
ఎక్కువ స్పైసీ లేకుండా కదా, చాలా మంచిగా ఉంది అసలు.
ఆ! హ్మ్. హ్మ్. ప్రతి వాళ్ళకి గూడా అంటే ఈ రోజులలో ఇలాంటి వాళ్ళకి షుగర్‌లని, బీపీలని, అదని ఇదని వాళ్ళకందరికి ఉపయోగపడేటట్టు, వాళ్ళందరికీ ఉపయోగపడేటట్టు ఉంది.
అవును, ఉప్పు కారాలు ఎక్కువ వేయకుండా మంచిగా ఉంది.
అసలు మనకు
మరీ వైట్గా లేకుండా రైస్ కూడా సింగిల్ పాలిష్ అనుకుంటా. నిజంగా ఫుడ్ అయితే చాలా బాగుంది అసలు.
బావుంది.
ఎందుకంటే ఫుడ్ అనేది ఇంపార్టెంట్, ఇందాక చెప్పినట్లు. అది లేకపోతే మంచిగా తినలేము అసలు, ఏది కూడా ఉండలేము ఎక్కడ.
ఈ రోజులల్ల ఒక్క విషయం చెప్పనా?
ఎప్పుడన్నా ఒక్కసారి తింటే వేరే కానీ.
డబ్బున్నోడు అదృష్టవంతుడు కాదు ఈ రోజుల్లో. ఆరోగ్యం ఉన్నోడు అదృష్టవంతుడు.
ఎగ్జాక్ట్లీ,
డబ్బు ఈ రోజులలో కామన్ అయిపోయింది.
అవును అవును. మీరు ఏదో ఉంది ఒకసారి టేస్ట్ చేస్తానండి. ఏం కూర తెలియదు, ఏం కూర చూస్తా.
మీకు ఇష్టం లేదన్నారా
ఏం కూర అండి ఇది?
అరటికాయ దప్పలం.
అరటికాయ దప్పడం,
అంటే మేమైతే పులుసు అంట.
అరటికాయ పులుసా? అరటికాయని పులుసు కూడా పెడతారా? నాకు తెలియదు,
దప్పలానికి పర్యాయ పదం పులుసా?
ఏమో మరి.
దప్పలం అంటే అంతే, పులుసునే దప్పలం అంటారు.
పప్పును అరటికాయ దప్పలం కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది.
అవునా? అయితే పప్పు వేయండి కొంచెం.
నిజం.
అవునా? ఉట్టి పప్పు, ఇది ముద్దపప్పు.
పప్పు అప్పలం రెండు కలుపుకొని తినాలి.
చాలు,
బాగుంది.
చాలా టేస్ట్ ఉన్నాయండి. మీ కుక్ ఎవరో ఒకసారి నేను చూడాలి. చాలా టేస్ట్ ఉన్నాయి అమ్మ, బాగా చేశారమ్మా, చాలా బాగున్నాయి కర్రీస్ అన్నీ కూడా చాలా బాగా చేశారు. అసలు మీరు రెస్టారెంట్ కనుక పెడితే మామూలుగా రారు జనాలు మీ దగ్గరకు.
అసలు ఏమనుకుంటున్నారు? ఆమె తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారు మీరేంటి? మేము పంపిస్తామా?
మీరు ఎందుకు పంపుతారు? పంపరగా.
అది మరి రెస్టారెంట్ పెడితే అన్నారేంటి?
అసలు ఒకవేళ పెడితే మాత్రం ఆవిడ క్యూ కడతారు, పంపిరు ఇక్కడి నుంచి.
పెట్టినాం కదా, పెట్టినాం. అది అస్సలు తగ్గేదేలే మేము ఎక్కడ కూడా.
సూపర్ ఉంది నిజంగా ఫుడ్. అసలు ఏది కూడా ఇక్కడ ఇది లేదు అది లేదు అని చెప్పడానికి లేదు. అన్నీ మన ఇంట్లో ఎలా సౌకర్యవంతంగా అయితే కంఫర్ట్గా అయితే ఉంటామో సేమ్ కంఫర్ట్స్ ఇక్కడ మనకి దొరుకుతున్నాయని చెప్పాలి 100%. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి. అందుకే మా సమంత ఆంటీ నువ్వు రా ఒకసారి మా ఆశ్రమానికి రావాలి, చూడాలి నువ్వు ఖచ్చితంగా అని చెప్పేసి 1 వీక్ నుంచి అడుగుతా ఉన్నారు నన్ను. ఈరోజు కుదిరింది. మిమ్మల్ని చూడడం కూడా హ్యాపీగా ఉంది aunty.
చాలా సంతోషం. నువ్వు వచ్చినందుకు, పిలవగానే వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
Thank you, thank you,
మేమందరం కూడా మీకు రుణపడి ఉంటాం.
thank you so much. తప్పకుండా ఎవరికి అవసరం ఉందో వాళ్ళు 100% ఇంకో మరో ఆలోచన లేకుండా డైరెక్ట్గా వచ్చి జాయిన్ అయిపోవచ్చు, అంత బాగుంది.